గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆంధ్రప్రదేశ్ పెద్దలకు చిన్నలకు ముందుగా నమస్కారం. మేం చేసే వీడియోలని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
భయమున వచ్చి ఇప్పక్షి నన్ను నాశ్రయించే నాశ్రితు నెట్టి యదముడైనా విడువడనినను నేనెట్లు విడుతుదిని నాశ్రిత త్యాగమిది ధర్మవగునే చెప్పుమా.
వేస్తున్నా విప్పండి. ఏడవక ఏడ్చును, నవ్వక నవ్వును, ఎవరతను? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ పెట్టండి, తెలియని వాళ్ళకి రిప్లై ఇస్తాం.
ఆదాయ కర్మాణి సంగం త్యక్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివంబవ.
ఫలాపేక్ష కాంక్షింపక బ్రహ్మార్పణముగా కర్మలను ఆచరించును. అతడు తామరాకుకు నీటి బిందువుల అంటని రీతిగా పాపమును జిక్కుబడడు.
జ్ఞానేన తు తవ జ్ఞానం మేషన్నాశితమాత్మనః తేషామాది తవ జ్ఞాన ప్రకాశాయాతి తాత్పరా.
ఎవనికి అజ్ఞానము జ్ఞానము చేత నశింపబడునో అతనికి జ్ఞానము సూర్యుని వలె ప్రకాశించి పరమార్థ తత్వము చూపును. యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండితః సమదర్శినః. సంపన్నుడగు బ్రాహ్మణుని యందు శునకము శునక మాంసము వండుకొని తినువాని యందు పండితులు సమదృష్టి కలిగి ఉండునోతి హైవ యః సోడు ప్రాక్ శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సా యుక్తః సా సుఖి నరః. దేహ త్యాగమునకు ముందు ఎవడు కామ క్రోధాది అరిషడ్వర్గములను జయించునో అట్టివాడు యోగి అనబడును. ఇంద్రియ మనోబుద్ధి మునిర్మోక్ష పరాయణ విగతేచ్ఛ భయక్రోధయ సదా ముక్త ఏవ సహ. ఇంద్రియములను జయించి దృష్టిని భ్రూమధ్యమున నిలిపి ప్రాణాపాన వాయువులను స్తంభింపచేసి మనస్సును బుద్ధిని స్వాధీనమునర్చుకొని మోక్షసకుడై యుండునో అట్టివాడే ముక్తుడనబడును. ముక్తారాం యజ్ఞ తపసం సర్వలోకేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. సకల యజ్ఞ తప ఫలమును పొందువానిగను సకల ప్రపంచ నియామకునిగాను నన్ను గ్రహించిన మహనీయుడు మోక్షమును పొందుచున్నాడు.
సన్యసమితి బ్రహ్మయోగం తం విద్ధి పాండవ నాహస్య సన్యస్త సంకల్పో యోగి భవతి కశ్చన. సన్యాసమని దేనినందురో దానిని కర్మయోగమని అందురు. అట్టి ఎడ సంకల్ప సంకల్పత్యాగాన్నార్పనివాడు యోగి కాజాలడు.
విహారస్య యుక్తచేష్టస్య కర్మసు బోధస్య యోగో భవతి దుఃఖః.
యుక్తాహార విహారాదులు కర్మాచరణము గలవానికి ఆత్మ సంయమ యోగము లభ్యము.
దీపో నివాతస్థో నెంగతే స్మృతయోగినో.
గాలి లేని చోట పెట్టిన దీపము నిశ్చలముగా ప్రకాశించులాగునే వాని వాని చిత్తము నిశ్చలము నుండును.
తత్రమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే సర్వత్రా సమదర్శన.
సకల భూతములయందు సమదృష్టి కలిగినవాడు అన్ని భూతములయందు తనయందు చూచుచుండెను.